దురాక్రమణ పాలన సాగిస్తూ పన్నుల పేరుతో, కప్పాల పేరుతో భారతీయుల్ని హింసించి తమ పాలనా పరంపరను కొనసాగిస్తున్న బ్రిటిష్ పాలెగాండ్లపై ఎదురు తిరిగి పోరాడిన వీరులందరూ ఈ తెలుగు భూమిపై పుట్టి వీరమరణం పొందారు. వారిలో ఒక అల్లూరి సీతారామరాజు, ఒక ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, పింగళి వెంకయ్య, టంగుటూరి ప్రకాశం పంతులు లాంటి ఎందరో వీరులు ఉన్నారు. కానీ వీరికంటే ముందు జనాన్ని జలగల్లా పీడిస్తున్న ఆంగ్లేయుల్ని ఎదిరించి వారికి ముప్పుతిప్పలు పెట్టి చదువురాని నిరుపేదలైన గిరిజన జనాన్ని చైతన్యం చేసి అక్రమ పాలగాండ్లపై విరుచుకుపడేలా చేసిందో ఉత్తరాంధ్ర తెలుగు సింహం. ఆయనే ద్వారబంధాల చంద్రయ్య. చరిత్రలో మరుగున పడిపోయిన ద్వారబంధాల చంద్రయ్య గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 6 అడుగుల పొడవుతో, బంగారు మేనిచాయి కలిగి, గుబురు మీసాలతో, ఉంగరాల జుట్టుతో ఆజానుబాహుడులా ఉన్న ద్వారబంధాల చంద్రయ్య ఒకానొక సమయంలో తెల్లవాళ్లను ప్రాణాల అరచేతిలో పెట్టుకుని దాక్కును బ్రతికేలా చేశాడు. ఈ మహావీరుడు మన ఉత్తరాంధ్రలో vijayanagaram జిల్లా bobbili గ్రామంలో 1860 సెప్టెంబర్ 10న జన్మించాడు. కానీ చంద్రయ్య చిన్నతనంలోనే వారి కుటుంబం తూర్పుగోదావరి జిల్లాలోని వారి మేనమామ ఇంటికి వలస వెళ్ళింది. వారి మేనమామలు తెలగాల రమణం గారు పిఠాపురం జమీందారు సంస్థానంలో పనిచేసేవారు. చంద్రయ్య విద్యాభ్యాసం అంతా అక్కడే సాగింది. విద్యతో పాటు విలువిద్య, కర్రస్వాము, గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం వంటి అనేక విద్యల్లో ఆరితేరాడు చంద్రయ్య. చిన్నతనం నుంచే అన్యాయాన్ని ఏమాత్రం సహించేవాడు కాదు. ఆ రోజుల్లో కలరా, మసూచి, ప్లేగు వంటి ప్రాణాంతక వ్యాధులు ప్రబలడంతో ప్రజలు తమ సొంత గ్రామాలను వదిలి దూర ప్రాంతాలకు తరలిపోయేవారు. ఆంగ్ల అధికారులు ఇవేవీ పట్టించుకునేవారు కాదు. వారికి తొత్తులుగా మారిన జమీందారులు కూడా భోగభాగ్యాలను అనుభవిస్తూ ప్రజల ఆలనా పాలనా చూడకుండా గాలికి వదిలేసేవారు. ఒకవైపు పేదరికం, మరోవైపు ప్రాణాంతక వ్యాధులతో సతమతమవుతున్న గిరిజన ప్రజలను, బడుగు బలహీన వర్గాల వారిని పన్నులు కట్టమని వేధించేవారు. పన్నులను కట్టని పక్షంలో వారి పనిముట్లను, పశువులను వేలం వేసేవారు. అది 1874వ సంవత్సరం. శబరి నదికి ఒకవైపు రేకపల్లి, మరోవైపు కూనవరం ఉంటాయి. వీటికి కొద్ది దూరంలో కుంట అనే గ్రామంలో ప్రతి వారం సంత జరిగేది. ఆ సంతకు చుట్టుపక్కల గ్రామాల నుంచి, గూడెంల నుంచి నిరుపేదలైన కోయవారు వచ్చి పండిన పంటలను, అడవిలో లభించే పళ్ళను, మూలికలను, చిన్న చిన్న వస్తువుల్ని తెచ్చి అమ్ముకునేవారు. నిరుపేదలైన మహిళలు కావడంతో ఒంటిపై సరైన దుస్తులు కూడా ఉండేవి కాదు. ఒకసారి కొందరు బ్రిటిష్ సైనికులు కోయ మహిళలపై అత్యాచార యత్నం ఒడగట్టడమే కాకుండా వారిని విచక్షణారహితంగా కొట్టారు. భయంతో పారిపోతూ కోయలు ద్వారబంధాల చంద్రయ్యను ఆశ్రయించారు. కోయలను వెంబడిస్తూ వచ్చిన సైనికులను చంద్రయ్య ఒంటరిగా ఎదిరించి తరిమి కొట్టాడు. ఆంగ్లేయులను ఎదిరించి పోరాటం చంద్రయ్యకు అదే మొదటిసారి. అక్కడ అంటుకున్న నిప్పురవ్వ మహాజ్వాలగా రాజుకుంది. అసలే పరాక్రమవంతుడు, కోపాద్రిక్తుడై చంద్రయ్య ఇక బ్రిటిష్ వారి అకృత్యాలు సహించబోను అంటూ చింతాకుల అక్క ఇంటి వద్ద పెద్దపాలెంపై తొలి తిరుగుబాటు చేశాడు. దీంతో చుట్టుపక్కల ప్రజలు ఏ కష్టం వచ్చినా చంద్రయ్యను ఆశ్రయించడం ప్రారంభించారు. చంద్రయ్య వారికి మద్దతుగా పోరాటం చేయడమే కాకుండా అక్కడక్కడ అన్నసత్రాలను స్థాపించి పేదవారికి ఆకలిని తీర్చేవాడు. కారం తమ్మన దొర, పులిచింత సాంబయ్య, అంబులరెడ్డి వంటి యోధుల సహాయంతో ఆంగ్లేయుల అక్రమ పాలనపై ఉద్యమ తిరుగుబాటును చేశాడు. రంపచోడవరంలో ప్రారంభమైన ఈ ఉద్యమం భద్రాచలం, రేకపల్లి, కొయ్యూరు, గోల్కొండ ప్రాంతాలకు విస్తరించింది. ఈ తిరుగుబాటునే బ్రిటిష్ వారు రంపపితూరిగా పిలిచారు. పరాయి దేశీయుల పాలనను సహించని చంద్రయ్య ఒకవైపు బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేస్తూనే మరోవైపు గిరిజన మాన్యం ప్రజలను ఏకం చేస్తూ వారిని చైతన్యవంతులుగా చేసేవాడు. దీంతో ప్రజలు బ్రిటిష్ వారికి పన్నులు కట్టడం మానేశారు. దీంతో పాటు చంద్రయ్య ఎప్పుడు వచ్చి దాడి చేస్తాడో అని బ్రిటిష్ సైనికులు బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతికేవారు. ఒకసారి చంద్రయ్య రేకపల్లి సమీపంలో రుద్రమ్మ కోటలో ఉన్నాడని తెలిసి బ్రిటిష్ వారు అశ్వదళం మందుగుండు సామాగ్రితో చంద్రయ్యను తుదిముట్టించేందుకు అక్కడకు చేరుకున్నారు. కానీ ముందే అప్రమత్తమై ఉన్న చంద్రయ్య వారు మందుగుండు సామాగ్రికి నిప్పు పెట్టాడు. ఈ హఠాత్ పరిణామానికి కంగుతిన్న బ్రిటిష్ సైనికులు ప్రాణభయంతో పారిపోయారు. మరోసారి చంద్రయ్య ఒడ్డిగూడెం వద్ద రామగిరి క్షేత్రంగా చేసుకుని దాడులు జరుపుతున్నాడని తెలుసుకున్న బ్రిటిష్ సైనికులు గోదావరి నది గుండా పదుల సంఖ్యలో పడవల్లో మందుగుండు సామాగ్రితో వచ్చి అర్ధరాత్రి వేళ చంద్రయ్య ఉండే గుట్టను ఆక్రమించుకుని చంద్రయ్య దళాన్ని చుట్టుముట్టారు. కానీ ముందు చూపుతో ఈ పరిణామాలను ముందే ఊహించిన చంద్రయ్య ప్రతిదాడికి సిద్ధంగా ఉన్నాడు. పెద్ద పెద్ద బండరాలను బ్రిటిష్ వారిపై దొర్లించి వారి పడవలను ముక్కలుగా చేశాడు. ఈ పరిణామాన్ని ఊహించని బ్రిటిష్ సైనికులు హాహాకారాలు చేస్తూ మరోసారి పారిపోయారు. చివరకు చంద్రయ్య తెల్లవారిని ఎలా భయపెట్టాడు అంటే బ్రిటిష్ సైనికులు చంద్రయ్య ఎప్పుడు వచ్చి దాడి చేస్తాడో అన్న భయంతో పోలీస్ స్టేషన్లు వదిలి పడవల్లో ఆహార పదార్థాలు, తుపాకీలు, మందుగుండు సామాగ్రి నింపుకొని గోదావరి నది మధ్యలో లంగరు వేసుకుని దాక్కునేవారంటే మన తెలుగు బిడ్డ వీరత్వం ఎలాంటిదో అర్థమవుతుంది. చంద్రయ్య మారువేషంలో అడవి మార్గంలో మాటు వేస్తూ బ్రిటిష్ స్థావరాలకు ఎడ్ల బండ్లపై వెళ్తున్న ధాన్యం, పప్పు దినుసులను దోపిడీ చేసి పేద ప్రజలకు పంచేవాడు. చంద్రయ్య శౌర్య సాహసాలు, యుద్ధ ప్రణాళికలు చవిచూసిన బ్రిటిష్ పాలకులకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. చంద్రయ్య వీరికి ఒక తలనొప్పిగా మారాడు. బ్రిటిష్ పాలనకు బీటలు వారబోతున్నాయి అన్న భయంతో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ చంద్రయ్యను పట్టించిన అతని స్థావరాన్ని చెప్పిన వేల రూపాయల నగదు బహుమతిగా ఇవ్వబడుతుంది అంటూ చంద్రయ్య తలకు వెలగట్టాడు.
కానీ ఇవేవి చంద్రయ్య విప్లవాన్ని ఆపలేకపోయాయి. అంతేకాదు, చివరకు ప్రజలు తమ మాట వినటం లేదని, చంద్రయ్య వారికి పన్నులు కట్టవద్దని చెబుతూ చైతన్యవంతుల్ని చేస్తున్నాడంటూ పిఠాపురం, కోరంకి, కిర్లంపూడి, కాట్రావులపల్లె జమీందారులు కూడా చంద్రయ్యకు వ్యతిరేకంగా మారిపోయారు. చివరకు చంద్రయ్యను ఎలాగైనా హతమార్చాలన్న కసితో ఉన్న ఆంగ్లేయులకు డబ్బుకు ఆశపడి మనలో వారే చంద్రయ్య ఆచూకీ గురించి తెల్లవారికి ఉప్పందించడంతో 1879లో అడ్డతీగల్లో ఉన్న చంద్రయ్యపై వందల సంఖ్యలో ఆంగ్లేయ సైనికులు మెరుపుదాడి చేశారు. నిద్రలో ఉన్నవారిని హతమార్చారు. ఈ పరిణామాలతో అప్రమత్తమైన చంద్రయ్య అతని దళం బ్రిటిష్ వారిని బలంగా ప్రతిఘటించింది. అడ్డతీగల పోలీస్ స్టేషన్ ను ధ్వంసం చేశారు చంద్రయ్య. దాంతో బ్రిటిష్ వారు 79 మంది చంద్రయ్య అనుచరులను కాల్చివేశారు. యుద్ధం 3 రోజుల పాటు కొనసాగింది. అనుచరులు ఒక్కొక్కరు తుపాకీ గుళ్ళకు నేలరాలుతున్న చంద్రయ్య పట్టువదలని పరాక్రమంతో తెల్లవారిని మా నేలను విడిచిపోండి అంటూ అరుస్తూ వందల మంది బ్రిటిష్ సైనికులను నరికి చంపాడు. చివరకు అందరూ చుట్టుముట్టి గుల్లవర్షం కురిపించడంతో 5 ఏళ్ల పాటు తెల్లవారి కంటిపై కునుకు లేకుండా చేసిన dwarabandaala chandrayya నాయుడు కేవలం 31 ఏళ్ల వయసులో వీరమరణం పొందారు. ఆయన మరణం తెలుగుగడ్డపై పుట్టిన ఎందరో వీరులకు ఒక దిక్సూచిగా నిలిచిందనే చెప్పాలి. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి దేశ చరిత్రలో మరుగున పడిపోయిన అనేక సంఘటనల గురించి తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Jai Hind.